స్టార్ట్ చేద్దామా sir?
Why not?
1 2 3 quiet silence.
నువ్వే మాట్లాడుతున్నారా?
3 4 go.
Hello,
వాడమ్మ వాడు మళ్ళీ వచ్చారా?
Welcome. ప్రతిసారి నన్ను నా ఇల్లు చూపించండి, ఇల్లు చూపించండి అని అడుగుతున్నారు. ప్రతి షోలో చూసిందే, కానీ కొంచెం డీటెయిల్డ్గా చూపిస్తాను రండి.
ఏడు చేసేస్తావు? చేసేస్తాడట.
సో ఇది నా లివింగ్ రూమ్.
ఏం చేద్దామంటావు మరి?
ఇదిగో ఎక్కడ చూసినా స్క్రిప్ట్స్, డైలాగ్స్ అవే ఉంటాయి.
హలో.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క
తప్ప ఎక్కడ పడితే అక్కడ. అండ్ నాకు మండాలాస్ చాలా ఇష్టం. పాప నేను ఇవి పెయింటింగ్ చేస్తూ ఉంటాం. ఇది నేను చేసింది.
ఇవే తగ్గించుకుంటే మంచి.
I mean, it's so calming and a great way to spend time with your kids. So మీకు మండాలాస్ ఇంతకుముందు కొన్నారో లేదో, బట్ this is it.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
ఆల్ రైట్, సో ఇది నా హాల్. మీకు ఒక ఇంట్రెస్టింగ్ పెయింటింగ్ చూపిస్తాను రండి. ఇల్లు చూడడం కన్నా నా ఆర్ట్ వర్క్, నేను ఎక్కువ ఫిగరీన్స్ ఉండవు ఎక్కడ, ఓన్లీ ఆర్ట్ వర్క్ వాల్స్కే ఉంటాయి. సో ఈ పెయింటింగ్ చూడండి.
ఇది నేను చూడలే.
ఇది ఒక హైదరాబాద్లో ఉన్న మహారాణా అన్న పెయింటర్ దగ్గర చేశాను, చేయించుకున్నాను కమిషన్ చేసి. Because నా ఫ్యామిలీ మొత్తం ఉండాలనుకున్నా,
సార్ ఏంటి సార్ అది?
ఫ్యామిలీ మొత్తం ఉండాలనుకున్నా, మేమందరం సినిమా కాబట్టి we thought it will be a fun thing to do. So daddy, mummy on the driver's seat, Manoj, Vishnu, Andy, Manoj, Vishnu, Andy. పాప చిన్నప్పుడు చేయించాను కాబట్టి ఇంకా చిన్నగా ఉంది. ఇది నేను, విన్ని, విన్ని నలుగురు పిల్లలు. సో అండ్ వీళ్ళందరూ వచ్చినప్పుడల్లా నేనిది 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 అనుకుంటా ఉంటారు, లైక్ హూఎవర్ కమ్స్ హోమ్.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
నా జ్యూస్ గార్డ్ కూడా ఉన్నాడు చూడు, జెంటల్గా, నా cutie pie. So this is one. నాకు నేల మీద కూర్చోవాలన్నా కింద సోఫాస్ అన్నా చాలా ఇష్టం. So I like this setup here. పాప పియానో నేర్చుకునేది ఇక్కడ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
Look at this photo, Rakul and me. <laughs> మేము ఏ ఈవెంట్కి వెళ్ళినా వాళ్ళ ఫోటోలు అడిగినా అడగకపోయినా మేమిద్దరం మటుకు దగ్గరుండి మేమిద్దరం మటుకు దగ్గరుండి మేమిద్దరం మటుకు దగ్గరుండి ఫోటోలు తీసేసుకుంటాం, ఎందుకంటే we can use it later అని. ఇదిగోండి, ఇది పాప స్కెడ్యూల్. ఎవ్రీ వీక్ నేను రాసి మారుస్తుంటాను.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
సో నేను ఇలా రాసి పెట్టుకుంటే ఇంట్లో ఉండే ఎవ్వరికి కన్ఫ్యూజన్ ఉండదు. సో తన స్కూల్ టైమింగ్ ఏంటి, తన స్పానిష్ ఎప్పుడు, డాన్స్ ఎప్పుడు, జిమ్ ఏ రోజు చేయగలుగుతుంది, మిస్టర్ బి అంటే piano, chess, Sameer sir. So తనకి సండే ఒకరోజే ఖాళీ అని.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.